హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? ఇంకో ఈరోజు అయితే మినపగారెలు చేస్తున్నా అండి, ఫస్ట్ టైము. సో ఎట్లా వస్తాయేమో. ఇగో ఇదైతే రెండు గంటల పాటు మినపప్పు కడిగి నానబెట్టుకొని తర్వాత మిక్సీ పట్టుకున్నా అండి. ఇంకా మిక్సీ పట్టుకొని మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా చర్చికి వెళ్ళి వచ్చిననమాట. ఇప్పుడు ఈవినింగ్ చేస్తున్నా. సో ఇందులో ఏమేమి వేసిన అంటే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసిన అండి. సో ఇప్పుడైతే చేస్తా, ఫస్ట్ టైము గారెలు ఎలా వస్తాయో చూద్దాము. ఇదంతా మిక్స్ చేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇగో ఫ్రెండ్స్, ఇక ఇట్లా వాటర్తో నూనె వేడెక్కిందండి, చూసుకోవాలి కొంచెం వేసి పిండి చాలా వేడెక్కిందండి. కొంచెము ఇట్లా వాటర్లో తడుపుకోవాలన్నమాట చెయ్యి. తర్వాత ఇట్లా మనకు సరిపడా పిండి తీసుకోవాలి, ఇట్లా ఉండలాగా చేసుకోవాలి. ఇంకోండి ఇట్లా ఈ వేలుతో ఇట్లా హోల్ పెట్టుకోవాలి. చూద్దాం, ఫస్ట్ టైం చేస్తున్నా అండి, ఎట్లా వస్తాయో. వాటర్ పెట్టుకుంటే ఏంటంటే మంచిగా స్పాంజి స్పాంజిగా వస్తుందండి, అందుకోసమే. ఇవి ఎందుకు చేస్తున్నా అంటే పెద్ద బాబు సన్నగా అయిపోతుండండి, అందుకోసమే. ఇంకా ఒక అంకుల్ చెప్పిండనమాట, మినప గారెలు పెట్టురా మంచిగా అవుతాడు అని చెప్పిండు. సో అందుకే ఇంకా సమయాల కోసమే చేస్తున్నా అండి. మెయిన్ ఎవరి కోసం అంటే సో సమయాల కోసమే చేస్తున్నా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేస్తున్నా. ఇలా భలే వస్తున్నాయండి, ఫస్ట్ టైం అసలు నేను చేయడము. చూడండి ఇట్లా హోల్ పెట్టుకోవాలి మధ్యలో. ఏముంది నాలోన నీ పరిశుద్ధత నీవే. ఫోర్ ఫోర్ వేసుకుంటున్నా అండి, ఫస్ట్ టైం కదా, ఎలా వస్తాయేమో అని.
ఇదిగో మెల్లగా ఇట్లా తిప్పుకోవాలండి.
ఇద్దరు ఇద్దరు చెయ్యాలి ఇద్దరు.
గోల్డెన్ కలర్ అయితే వస్తున్నాయి. సో ఫస్ట్ టైము చాలా హ్యాపీగా ఉంది నాకైతే, ఎందుకంటే అన్ని వంటలు చేసినా కానీ మినపగారెలు ఎప్పుడు చేయలే అనమాట. సో ఇప్పుడే ఫస్ట్ టైము. భలే పొంగుతున్నాయండి ఇవైతే. ఇంకో ఇలా తిప్పుకోవాలండి. సో ఇవి ఉల్టా వేసిన. సో చూడండి, <laughs> చూస్తుంటే అయితే భలే అనిపిస్తున్నాయి. ఇంకా చర్చికి వెళ్ళి వచ్చి పనులన్నీ చేసుకొని ఇది స్టార్ట్ చేసేసరికి ఇప్పుడు చాలా టైం అయిందండి ఇంకా.
ఇదా
సో ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో.
తిన్నాను.
పర్వాలేదండి, బాగానే వచ్చినాయి. అయితే నాకు ఒకటి ఉందండి, నేను ఏదైనా ఏదైనా ఎంత కష్టమైనా సరే ఏదైనా చేయాలి అనుకున్నా అనుకో, సో ఇంకా చేస్తానండి. అది ఎంత కష్టమైనా చేస్తా. ఇదైతే అంత కష్టపడకుండా ఈజీగా చేసేసిన.
అన్నమైందా?
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చినాయో.
తింటలేమో కదా.
ఇగో చూడండి.